బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రివర్యులు కేటీఆర్ ఆదేశాల మేరకు ఈ నెల ఇరవై రెండు గురువారం ఉదయం తొమ్మిదిన్నర గంటలకు మెదక్ పట్టణం హెడ్ పోస్ట్ ఆఫీస్ వద్ద రైతులందరికీ ఎలాంటి ఆంక్షలు లేకుండా రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ ధర్నా కార్యక్రమాన్ని చేపడుతున్నట్లు బీఆర్ఎస్ పార్టీ మెదక్ జిల్లా అధ్యక్షురాలు, మెదక్ మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి బుధవారం మధ్యాహ్నం రెండు గంటలకు విడుదల చేసిన ప్రకటనలో తెలిపారు. ఈ కార్యక్రమానికి మెదక్ జిల్లా పార్టీ అధ్యక్షురాలు, మాజీ ఎమ్మెల్యే పట్ పద్మా దేవేందర్ రెడ్డి, ఎమ్మెల్సీ షేర్ సుభాష్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే పట్లోళ్ల శశిధర్ రెడ్డి, బీఆర్ఎస్ నాయకులు కండారెడ్డి తిరుపతి రెడ్డి, మెదక్ మున్సిపల్ మాజీ chairperson Batti Jagapathi, Medak municipal vice chairman Arella Mallikarjun Goud, కౌన్సిలర్లు, నాయకులు, మున్సిపల్ చైర్మన్లు, మున్సిపల్ వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లు, మండల పార్టీ అధ్యక్షులు, కోఆప్షన్ సభ్యులు, మాజీ చైర్మన్లు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, పట్టణ గ్రామ కమిటీ అనుబంధ సభ్యులు సభ్యులు బీఆర్ఎస్వి నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. రైతులందరికీ ఎలాంటి ఆంక్షలు లేకుండా రెండు లక్షల రూపాయల రుణమాఫీ ఇవ్వాలని డిమాండ్తో ఈ ధర్నా నిర్వహిస్తున్నట్లు తెలిపారు.